ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే ఐదవ తేదీ నుండి మే పదకొండవ తేదీ వరకు గల వార ఫలాల్లో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మేషరాశి వారికి ఈ వారం బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ మీ ఆరోగ్యం సాధారణం కంటే మెరుగ్గా ఉంటుంది. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. అటువంటి పరిస్థితుల్లో మీ జీవితాన్ని మరియు ఆరోగ్యాన్ని గౌరవించండి. మంచి దినచర్యని అవలంబించండి. లేకపోతే మీరు భవిష్యత్తులో కొన్ని ఇబ్బందుల్ని ఎదుర్కోవలసి ఉంటుంది. ఇంకా ఈ వారం ప్రారంభం ఆర్థిక సమస్యలపై మీకు మంచి పట్టు ఉండవచ్చు. కానీ వారం చివరిలో మీ డబ్బు కొన్ని కారణాల వల్ల ఖర్చు చేయబడవచ్చు. ఇది మిమ్మల్ని బాధ పెడుతుంది. అటువంటి పరిస్థితుల్లో మొదటి నుంచి చివరి వరకు మీ డబ్బును సరైన వ్యూహం ప్రకారం ఖర్చు చేయండి. అనవసర ఖర్చులు చేయకుండా జాగ్రత్త పడాలి. ఈ వారం చిన్న కుటుంబ సభ్యులతో గడపడం మీకు చాలా మంచిది. ఎందుకంటే వారితో సమయం గడపడం ద్వారా మీరు చాలా రీఫ్రెష్ అవుతారు మరియు అదే సమయంలో వారి జీవితానికి సంబంధించిన అనేక పరిస్థితుల గురించి తెలుసుకోవడానికి కూడా ఇది మంచి అవకాశం. అలాగే ఈ సమయంలో మీరు వాటిని ఏదైనా సమస్య నుండి తొలగించడంలో కూడా విజయవంతమవుతారు. ఇది కుటుంబంలో మీ గౌరవాన్ని పెంచుతుంది. ఇంకా బృహస్పతి రెండవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం బిజీ షెడ్యూల్ ఉంటుంది. పన్నెండవ ఇంట్లో రాహువు ఉండడం వల్ల ఈ వారం ప్రారంభంలో మీకు ఆర్థిక సమస్యల పరంగా బాగుండవచ్చు. కానీ కొన్ని కారణాల వల్ల లేదా ఇతర కారణాల వల్ల ఖర్చు అవ్వచ్చు. ఇది మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. కాబట్టి ఈ వారం మేషరాశి వారు ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇక మేషరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు రోజు హనుమంతుణ్ణి పూజించండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఏడవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.